హలో,
రే, మేం కిడ్నాపర్స్. కిడ్నాపర్స్ రా, మీ ఆవిడని కిడ్నాప్ చేశాం.
మా ఆవిడ్ని కిడ్నాప్ చేశారా? ఎందుకు?
అంటే మీ ఆవిడ పిసినారిది కదా, పిసినారులు డబ్బులు బాగా దాచిపెడతారని తెలుసు. ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి మాకివ్వు, అప్పుడే మీ ఆవిడని వదిలిపెడతాం.
అవన్నీ ఎక్కడ దాచిందో నాకెలా తెలుస్తుంది?
పాయింటే కదా. ఇదో డబ్బులు ఆడబెట్టినావు చెప్పు.
ఏమండి
లావణ్య,
ఏమండి అర్జెంటుగా వెళ్ళి గ్యాస్ ఆఫ్ చేయండి. వెలిగించి చాలాసేపు అయింది, సిలిండర్ మొత్తం ఖాళీ అయిపోతుంది.
వచ్చి సిలిండర్ విషయం తర్వాత, ముందు నువ్వు ఎక్కడున్నావు చెప్పు.
ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
సారథి స్టూడియోస్ తెలుసు కదా, దాని వెనక గల్లీలో సెకండ్ రేట్ వస్తే ఆడ ఒక బొమ్మ ఉంటుంది.
చెప్పురా చెప్పు. పింక్ కలర్ బిల్డింగ్, రెండో ఫ్లోర్, వాచ్మెన్ అడు, డైరెక్ట్ గా వచ్చి మని ఇలాగే. హలో, డ్రెస్ పిన్ కోడ్ కావాలా ఏంటి? కిడ్నాపర్స్ ఇవన్నీ చెప్పరు, ముందు తెలుసుకో. ఇదిగో మీ ఆవిడతో మాట్లాడు.
అబ్బా వాళ్ళు చెప్పరంటండి, చెప్పకపోతే చెప్పనివ్వండి. మీరు ఫస్ట్ వెళ్ళి గ్యాస్ ఆఫ్ చేయండి.
ఓసి నీ ఎంకమ్మ, నువ్వు నీ సిలిండర్ గోల ఆపితే గానీ అడ్రస్ చెప్పేటట్టు లేవు. లైన్లో ఉండు, ఆల్రెడీ గాలికి అయిపోయినట్టుకుంది. ఇప్పుడు కట్టేసాను చెప్పు.
అమ్మయ్యా, ఇప్పుడేం భయం లేదు. సరేలేండి, వీళ్ళు నన్ను అప్పుడే వదిలేటట్లేరు. మీరు ఆ పక్కింటి రాగా ఉన్నాడు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళి భోంచేయండి. వాళ్ళు అడిగితే మా ఆవిడ ఊరెళ్ళిందని చెప్పండి, వాళ్ళే భోజనం పెట్టేస్తారు.
ఇది కూడా నాకే బొక్క.
ఇలా హలో, చెప్పేది జాగ్రత్తగా విను. మీ ఆవిడ్ని కావాలంటే పది లక్షలు సంభావన, చిచిచి పది లక్షలు క్యాష్ తీసుకొని రా. మీ ఆవిడ్ని తీసుకొని వెళ్ళు.
ఏమండి ఏమండి ఏమండి, లావణ్య లావణ్య లావణ్య. ఎంజాయ్ పండుగ, ఎంజాయ్, జిక్కు చిక్కు జిక్కు చిక్కు జిక్కు చిక్కు పండుగ.
పదండి.
ఏమండి, దీంట్లో ఒక టమాటా కనిపించట్లేదు, మీరేమైనా తీసారా?
పిసినార్తనానికి అంబాసిడర్లా ఉంది.
మీరేం తీసారా? కమల్ గారు అలా ఆవిడ కనబట్టలేదని, కిడ్నాప్ అయిపోయిందని గొడ్డలు చింపేసుకుని డబ్బులు ఎలా సెట్ చేయాలో తెలియక కంగారు పడిపోతుంటాడు. మీరు చూపిస్తారు
నాకు ఆడు మొహంలో టెన్షన్ చూడాలనుంది.
రండి.
ఇప్పుడు ఎవరు బెల్లగొడుతున్నారు? కొంప తీసి మా ఆవిడ వచ్చిందేంటి? ఓహో, రాఘవ్ గారు పంతులు గారు, ఏంటి సంగతులు?
ఏంటండి కమల్ గారు బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు?
ఆకలేస్తుందండి, చిప్స్ తింటున్నానండి. దోమ వేస్తుందని కూల్ డ్రింక్ తాగుతున్నా.
అవునా? మరి ఫుడ్ పెట్టడానికి మీ ఆవిడ లేదు?
లేదండి.
మరి ఇంత కూల్గా ఉన్నారేంటండి? టెన్షన్ పడండి, వెళ్ళండి. వెళ్ళి ఆ ఎత్తుకుపోయిన వాళ్ళు ఏం అడిగితే అది ఇచ్చి మీ ఆవిడని విడిపించుకోండి.
దొరికిపోయేలాగున్నావే వెధవా వెధవా. ఆయన ఎత్తుకెళ్ళిపోయారు అనలేదు, లేదు అని అన్నారు.
ఓహో,
ఏం లేదండి కమల్ గారు, ఈ మధ్యన ఒంటరిగా వెళ్తున్న ఆడవాళ్ళని ఎత్తుకెళ్ళిపోతున్నారు కదా, అలా ఏమోనేమని ఈ వెధవ గారు వెధవ గారు అనుకుంటున్నారు.
ఓ అలాగా,
ఆయన అన్ని జోకులే.
అలాగే అనుకున్నాను పంతులు గారు.
అది
పర్లేదు.
ఎక్కడికి వెళ్ళిందండి మీ ఆవిడ?
ఊరెళ్ళింది.
ఊరా? మళ్ళీ ఎప్పుడు వస్తుంది
తెలీదు.
తెలీదా? అయ్యో, మరి ఫుడ్కి ఆడికి బాగా ఇబ్బంది అయిపోతుంది అనుకుంటండి.
పర్లేదండి. అయినా మీరేంటి బయట నిల్చొని మాట్లాడుతున్నారు? లోపల రండి, లోపలికి వెళ్ళి మాట్లాడదాం రండి.
పదండి.
సరే.
నాకు తెలిసి ఈరోజు మీ ఇద్దరికి ఏం పని లేనట్టుగా ఉంది. ఈవినింగ్ వరకు మా ఇంట్లో ఉండిపోండి. ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని ఏసీ ఆన్ చేసుకొని మంచి ఓటీటీలో సినిమా చూద్దాం, ఎంజాయ్ ఎంజాయ్ చేద్దాం రండి.
ఆడేంట్రా పిల్లం కిడ్నాప్ అయిపోయిందంటే ఎంజాయ్ చేద్దాం అంటాడు.
కలికాలం.
ఏమండి కమల్ గారు, బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారండి.
అవునండి, మా ఆవిడ సంగతి మీకు తెలిసిందే కదా. అది ఉందనుకోండి, ఇగో ఏసీ ఆన్ చేయనివ్వదు, టీవీ ఆన్ చేయనివ్వదు, ఇగో ఇలా స్నాక్స్ కూడా తినవదు. అందుకే ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నా.
పంతులు గారు గుడ్డలు చింపేసుకుంటాడన్నారు, నాకు ఇక్కడ కాలుతుంది.
కమల్ గారు, నేను ఒక ఫోన్ చేసుకుని రావాలండి. పక్క వీధిలో పూజ ఉందన్నారు, మాట్లాడేసి వచ్చేస్తానే.
కానివ్వండి కానివ్వండి.